Hi SAHAS TV. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ ఊళ్ళో ఉండేటువంటి, ఆ ప్లేస్లో ఉండేటువంటి వాటి గురించి మనకు పెద్దగా నాలెడ్జ్ లేకపోయినా టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేయటం అనేది ఒక కాన్సెప్ట్, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని కలిసి మనం ఎంజాయ్ చేయటం అనేటువంటిది ఒక కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్లో భాగంగా బోర్డ్ my trip అనేటువంటి ఒక కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు మనం టికెట్స్ తీసుకున్న తర్వాత మనం ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటామో టూరిజానికి సంబంధించి వాళ్ళు కొత్తగా ఒకటి లాంచ్ చేశారు. దాని గురించి మన ముందున్నటువంటి ఇండియా ఫ్రాంచైజ్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి షణ్ముఖ రెడ్డి గారు ఉన్నారు. వారితో మనం ఆ ట్రిప్ ఏంటిది, దానికి సంబంధించిన దాని గురించి డిస్కస్ చేద్దాం. నమస్కారం షణ్ముఖ రెడ్డి గారు.
నమస్తే సార్.
మీరు బోర్డే ట్రిప్ అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా టికెట్స్, ట్రిప్లు కానీ ఎంజాయ్మెంట్ కానీ టూరిజానికి సంబంధించి కొత్తగా మీరు పెట్టారని తెలిసింది. దాని గురించి మా యొక్క వ్యూవర్స్కి మీ యొక్క బోర్డే ట్రిప్ గురించి చెప్పండి.
బోర్డ్ my trip కంపెనీని విజయ్ పాటిల్ గారు సూరత్లో మరియు థాయిలాండ్లో ఆఫీస్ మొదలుపెట్టారు. ఈ బోర్డ్ my trip ద్వారా మనకు టూరిజం ప్యాకేజీలు అవైలబుల్ అనేవి ఉన్నాయి.
బోర్డ్ my ట్రిప్లో మీకు లోకల్గా నేషనల్ లెవెల్లో ఏమేమి ఉన్నాయి, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమేమి ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ప్యాకేజ్ కూడా మా వ్యూవర్స్కి తెలియజేయగలరు.
బోర్డ్ my ట్రిప్లో డొమెస్టిక్ ప్యాకేజెస్ మూడు ఉన్నాయి. ఒకటి గోవా, రెండోది గ్యాంగ్టక్, మూడు మౌంట్ అబు. ఈ మూడింటికి package amount 12,600, 2 persons, couples or friends. దీని ద్వారా అందజేసేది company hotel bookings, airport or railway station or bus station to pickup and drop, sight seeing, breakfast and dinner అవైలబుల్గా ఉంటాయి. International ప్యాకేజ్ వచ్చేదికే యాజ్ ఆఫ్ now Thailand కంట్రీలో అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ సింగిల్ పర్సన్కి మాత్రమే 12,600, 4 nights 5 days అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ కూడా సైట్ సీయింగ్, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ అండ్ డ్రాప్ మరియు అక్కడ ఏవైనా సెలెక్టెడ్ ప్లేసెస్ అనేవి అన్నీ కూడా సైట్ సీయింగ్ చూపిస్తారు. ముఖ్యంగా 3 డేస్ పట్టాయాలో, 1 డే బ్యాంకాక్లో అకామిడేషన్ అండ్ సైట్ సీయింగ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు డొమెస్టిక్ పర్పస్ చూపిస్తున్నారు, అంటే వేరే దేశం అన్నారు. నాకు వీసా లేదు, కానీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు వీసా లేకుండా నేను మీ దగ్గరకు వస్తే నన్ను మీరు పటాయా తీసుకుపోతారా?
థాయిలాండ్కు 2025 మార్చి వరకు వీసా అనేది ప్రజెంట్ అవసరం లేదని ఆ కంట్రీ ఇన్ఫామ్ చేసింది. సో వీసా అనేది ఇప్పుడు థాయిలాండ్కి వెళ్ళడానికి మ్యాండేటరీ కాదు.
కస్టమర్ ఎవరైతే tickets, flight tickets from and to డేట్కు చేసుకున్న తర్వాత మాకు ఇన్ఫామ్ చేస్తే అక్కడ ఫ్లైట్ దిగినప్పటి నుండి మరియు ఫ్లైట్ ఎక్కేంత వరకు 5 డేస్ ఎవ్రీథింగ్ ప్రోగ్రామ్ అనేది షెడ్యూల్ చేసి వాళ్ళకు అందజేయడం జరుగుతుంది.
బేసిక్గా మన బోర్డ్ my ట్రిప్లో టికెట్స్ మేము కొనుక్కొని మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు మాకు అక్కడ ఉండేటువంటి లొకేషన్స్లో మీరు అరేంజ్మెంట్స్ చేస్తారు. అంటే టికెట్స్ మావి, కానీ ఆ టైం షెడ్యూల్ ప్రకారం మీరు మాకు అక్కడ అకామిడేషన్ చూపించి దానికి సంబంధించింది కూడా మీరు చెప్తే బాగుంటుంది క్లారిటీ.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ డొమెస్టిక్ టూర్లో గోవా, గ్యాంగ్టాక్, మౌంట్ ఆబు మీరు పోవాలనుకున్నప్పుడు మాకు కాల్ చేస్తే మీరు 4 డేస్ గ్యాప్తో మీరు టికెట్ అనేది మీ సైడ్ నుంచి చేసుకోవాలి. మీ యొక్క ఊరు నుంచి ఆ డెస్టినేషన్ పాయింట్కు మీరు మరియు డెస్టినేషన్ పాయింట్ నుంచి మీ ఊరికి టికెట్స్ మీరు చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఏ రోజైతే మీరు డెస్టినేషన్ పాయింట్కి రీచ్ అవుతారో అక్కడ నుంచి మేము 4 డేస్ అనేది ప్రొవైడ్ చేస్తాం డొమెస్టిక్ టూర్స్లో. ఈ 3 డేస్ 4 నైట్స్లో మేము ఎక్కడైతే మీరు రైల్వే స్టేషన్ కానీ ఎయిర్పోర్ట్ కానీ రీచ్ అవుతారో అక్కడి నుంచి పికప్ మరియు డ్రాపు, 4 డేస్ మంచి హోటల్ అకామిడేషన్, గుడ్ హాస్పిటాలిటీ మరియు గుడ్ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ అనేది ప్రొవైడ్ చేస్తాము. మరియు సెలెక్టెడ్ సైట్ సీయింగ్స్ అనేవి ఉంటుంది. దీనికంటూ సపరేట్ వెహికల్ అనేది అరేంజ్ చేసి మీకు అక్కడ లోకల్ ఏరియాస్లో ఉన్న మెయిన్ మెయిన్ ప్లేసెస్ అనేవి అన్నీ కూడా విజిట్ అయ్యేటట్లు చూసుకుంటాం. ఇలానే ఇంటర్నేషనల్ దానికి కూడా మీరు థాయిలాండ్కు ఇక్కడ నుండి బ్యాంకాక్కు టికెట్ చేసుకోవాలి ఎయిర్పోర్ట్లో, మరియు బ్యాంకాక్ నుంచి మరియు మీ లోకల్ ఏరియాకు టికెట్ చేసుకున్న తర్వాత మాకు ఇన్ఫామ్ చేసినాక మేము అక్కడ మీకు 5 డేస్ అనేది అకామిడేషను మరియు పికప్ డ్రాప్ ఫ్రమ్ ఎయిర్పోర్టు, అక్కడ సైట్ సీయింగ్, మిగిలిన అన్నీ కూడా మేము అక్కడ హాస్పిటాలిటీ, ఫుడ్ ఎవ్రీథింగ్ అరేంజ్ చేస్తాం.
అంటే ఇప్పుడు మేము ఒక 6 to 7 members లేకుండా మా గ్రూప్ ఒక 10 మెంబర్స్ కనుక మేము రావాలనుకున్నప్పుడు 2 మెంబర్స్కి మీరు 12,600 పే చేయాలి.
డొమెస్టిక్లో టూ మెంబర్స్కు 12,600 సార్. thailand ఇంటర్నేషనల్ అయితే ఒక పర్సన్కు 12,600,
ఓకే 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 ఇంటర్నేషనల్కి అయితే ఈచ్ వన్ పర్సన్కి 12,600.
12,000
అదే ఇన్సైడ్ ఇండియాలో అయితేనేమో 2 పర్సన్స్కి 12,600.
2 persons. Main motive అనేది కపుల్స్ అనేది, ఒకవేళ ఫ్రెండ్స్ ఎనీ వన్ 2 మెంబర్స్కు ప్రొవైడ్ అవుతుంది.
ఇప్పుడు ఫ్యామిలీతో వస్తాం సార్, ఫ్యామిలీతో వచ్చినప్పుడు పిల్లలు ఉంటారు, పిల్లలకు కూడా సేమ్ కాస్ట్, హాఫ్ టికెట్ లాగా మన బస్సులో లాగా ట్రైన్స్లో లాగా హాఫ్ టికెట్స్ ఫుల్ టికెట్స్ అంటే లేకుండా పర్సన్ టు పర్సన్.
అంతే, పర్సన్ టు పర్సన్ సార్. ఎంతమంది పర్సన్స్ వస్తే అంత ఛార్జ్ అనేది ఉంటుంది.
డొమెస్టిక్ అయితే 12,600, ఇండియాలో అయితే 2 పర్సన్స్కి 12,600. మన బోర్డ్ my ట్రిప్లో షణ్ముఖ్ రెడ్డి గారు వారికి ఉండేటువంటి రిసోర్స్ చెప్పారు, వాళ్ళ ట్రిప్పుల గురించి చెప్పారు. ఆ ట్రిప్లో ఎంజాయ్ చేసి వచ్చినటువంటి ఒక కస్టమర్ కూడా మన దగ్గరే ఉన్నారు. వారు ఈ ట్రిప్ని ఎలా ఎంజాయ్ చేశారు, వారి యొక్క ట్రీట్మెంట్, హాస్పిటాలిటీ ఎలా ఉందనేటువంటిది ఆ కస్టమర్కి వచ్చినటువంటి మండపూడి వీరనాగేశ్వరరావు గారిని అడుగుదాం. నమస్కారం వెంకట నాగేశ్వరరావు గారు.
అయితే నేను ఒక్కరినే కాదు, కానీ నాతో పాటు మిరియాల వెంకటనారాయణ, నాగళ్ళ వెంకటేశ్వరరావు, తర్వాత ఇంకా వాసు గారు, వెంపటి వెంకటేశ్వర్లు, మేము మొత్తం ఐదుగురం వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మేము ఇందులో జాయిన్ అయ్యి ఇదే ట్రిప్ వీళ్ళకి చెప్పి వెళ్ళాము. వెళ్తే అక్కడ మనకి వీళ్ళ సారు ఉన్నారు, ఉండి అక్కడ మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయి, మంచిగా దగ్గరలోనే రూములు ఇచ్చారు. తర్వాత బ్యాంకాక్లో ఒక 3 రోజులు ఉన్నాం, పట్టాయలో ఒక రోజే ఉన్నాం. ఆ విధంగా ఒక మొత్తం 4 నైట్లు 5 పగళ్ళు అక్కడ మొత్తం ఎంజాయ్ చేసేస్తాం. వీళ్ళు అకామిడేషనే కాకుండా భోజనం, ఫుడ్ కూడా మన భోజనం పెట్టారు. దాదాపు మనం ఇండియాలో ఎలా తింటాము ఇంచుమించుగా దానికంటే మెరిట్గానే ఉంది. మంచి భోజనం, మంచి మంచి సౌకర్యం ఇచ్చారు. మేము వచ్చేసి ఇక వచ్చేటప్పుడు లాస్ట్కి విమానం ఎక్కించే వరకు కూడా వాళ్ళదే. ఇక్కడ మళ్ళీ మేము అక్కడ దిగగానే మమ్మల్ని వచ్చి పికప్ చేసుకున్నారు. ఆ తర్వాత లాడ్జి తీసిపోయినారు, ఆ లాడ్జ్ ఇచ్చారు. మళ్ళీ మాకు సైడ్ సీయింగ్లు కూడా వాళ్ళే మొత్తం మమ్మల్ని తీసుకెళ్ళి చూపించారు. అంటే ఇప్పుడు ఇందులో ఇక్కడ భారతదేశంలో కూడా మేము పోయింది పట్టాయి. ఆ ట్రిప్పులో సార్ తోటి మంచిగానే ఆడ గడిపాము, అన్నీ మాకు వస్తువులు ఇచ్చారు, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇండియాలో కూడా 3 ట్రిప్పులు ఇచ్చారు. ఒకటి గోవా, ఇంకోటి గ్యాంగ్టాక్, ఇంకోటి మౌంటైన్ అని చెప్పి 3 ట్రిప్పులు ఉన్నాయి. ఆ 3 ట్రిప్పుల్లో ఏదైనా మనం బుక్ చేసుకుని వెళ్ళవచ్చు. ఈ సౌలతులన్నీ కూడా ఇట్లనే 4 డేస్ ఏమున్నది ఇవన్నీ కూడా మనం వెళ్ళి ఈ సౌలతులన్నీ మంచిగా చేయొచ్చు. ఈ SAHAS TV తరఫున ఇందులో చేస్తున్నాం కాబట్టి మీరు దీనికి ఇష్టం ఉన్నోళ్ళు ఇది టికెట్ బుక్ చేసుకోవచ్చు, చేసుకొని వెళ్ళొచ్చు, అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. ఇందులో బోర్డ్ బై ట్రిప్లో బుక్ చేసుకొని వెళ్ళొచ్చు, వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకుంటారని అని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఉన్నటువంటి కాస్ట్ ఆఫ్ లివింగ్లో అతి తక్కువ ప్రైజ్లో ఉండి ఇచ్చినటువంటి బోర్డ్ my trip యాజమాన్యం వారు ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి మంచి స్థలాలకి టూరిజాన్ని కూడా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా ఆ యొక్క బోర్డ్ my trip యొక్క కంపెనీని ప్రమోట్ చేసుకుంటూ ప్లస్ అలాగే టికెట్స్ బుక్ చేసుకొని ఆనందంగా గడిపి ఎటువంటి ఇబ్బందులు పడకుండా కంపెనీ ఇంకా ముందు ముందుకు ఎదగాలని SAHAS TV ప్రేక్షకుల తరపున మేము కోరుకుంటున్నాం. నమస్కారం.